హలో అందరికీ, LIC బీమా సఖి యోజన model paper 2 అయితే ఈరోజు మనం డిస్కషన్ చేసుకుందామండి. ఎవరైతే LIC బీమా సఖి యోజనకి సెలెక్ట్ అయ్యి examకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుందన్నమాట. ఫస్ట్ క్వశ్చన్, నైతిక విపత్తు దేనిని సూచిస్తుంది అంటే ఒక వ్యక్తి ద్వారా మోసము. నైతిక విపత్తు దేనిని సూచిస్తుంది అంటే ఒక వ్యక్తి ద్వారా మోసాన్ని అయితే సూచిస్తుందన్నమాట. సంపదను సమకూర్చు ఉత్పత్తులు ఏవి? సంపదను సమకూర్చే ఉత్పత్తులు ఏవి అంటే అధికంగా డబ్బును ఆర్జించుటకు, డబ్బును దీర్ఘకాలమునకు పెట్టుబడి చేయుటకు. ఏది భవిష్యత్తు ఖర్చు యొక్క ప్రస్తుత విలువను అంచనా వేస్తుంది అంటే నికర ప్రీమియం. భవిష్యత్తు ఖర్చు యొక్క ప్రస్తుత విలువను అంచనా వేసేది ఏది అంటే నికర ప్రీమియం. ప్రధానమైన అండర్ రైటింగ్ నిర్ణయాలు ఏవి? అంగీకరించుట, వాయిదా వేయుట, తిరస్కరించుట. ఇవి మూడు ప్రధానంగా అండర్ రైటింగ్ నిర్ణయాల క్రిందికి వస్తాయి. అంగీకరించుట, వాయిదా వేయుట, తిరస్కరించుట. వినియోగదారుల ఫిర్యాదు పరిష్కార విషయాలలో చట్ట ప్రకారం నియమింపబడిన అంతిమ అధికార వర్గము ఏది అంటే జాతీయ కమిషన్కి అయితే ఫిర్యాదు చేయడం జరుగుతుందన్నమాట. ఒప్పందం అనేది ఇరు వర్గాల మధ్య ఒక అంగీకారము మరియు చట్ట ప్రకారము అమలు పరచదగినది. ఒప్పందం అనేది ఇరు వర్గాల మధ్య ఒక అంగీకారం మరియు అది అమలు పరచదగినది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, బీమాదారునికి మరియు బీమా సంస్థకు మధ్య ఒప్పందంనకు రుజువు ఏది అంటే పాలసీ పత్రమే రుజువు. ఎవరెవరికి? బీమాదారునికి బీమా సంస్థకు మధ్య ఒప్పందం ఏది అంటే పాలసీ పత్రం. ఏ పదానికి అర్థం ఒకే రకమైన రిస్క్ కలిగిన దరఖాస్తుదారులను ఒకే రకమైన ప్రీమియం తరగతిలో ఉంచును అంటే equity. Answer equity. Next question, బహుళ స్థాయి మార్కెటింగ్ పథకం అనగా ఏ సెక్షన్లో నిర్వహించబడిన వివరణ రీతిగా ఉంటుంది అంటే చట్టంలోని 42A. చట్టంలోని 42A. Policy కాల పరిమితి మొత్తంలో స్థిరంగా ఉండు ప్రీమియంను ఏమంటారు అంటే స్థాయి ప్రీమియం. పాలసీ కాల పరిమితి మొత్తంలో స్థిరంగా ఉండు ప్రీమియంను స్థాయి ప్రీమియం అంటారు. అనుబంధాంశము అనేది దేని ద్వారా ప్రవేశపెట్టబడి తదనంతరం ఒప్పందంలో ఒక భాగంగా మారుతుంది అంటే ఒక ఆమోదం ద్వారా అయితే మారుతుందన్నమాట. తమ ఆస్తిని వారికి తాకట్టు పెట్టి వారి స్వాధీనంలో ఆస్తిని ఉంచు వారి నుండి వడ్డీని వసూలు చేయి పద్ధతిని ఏమంటారు అంటే తనఖా. తనఖా చేయడం అంటారు కదా, సో అలా ఏమంటారు అంటే తనఖా అంటారు. రద్దయిన పాలసీ యొక్క పునరుద్ధరణ విషయంలో అత్యంత ముఖ్యమైన అంశం ఏది?
క్వశ్చన్ చూడండి, రద్దయిన పాలసీ యొక్క పునరుద్ధరణ విషయంలో అత్యంత ముఖ్యమైన అంశం ఏది అంటే బీమా చేయనటువంటి రుజువులు. బీమా చేయనటువంటి రుజువులు. క్లెయిమ్ అనేది బీమాదారుడు బీమా సంస్థకు చేయనటువంటి ఒక డిమాండ్. క్లెయిమ్ అనేది బీమాదారుడు బీమా సంస్థకు చేయనటువంటి ఒక డిమాండ్. NPPA అనగా abbreviation National Pharmaceutical Pricing Authority. National Pharmaceutical Pricing Authority NPPA. నిజమైన రిస్కు సంఘటనల ఫలితంగా కుటుంబాలు పొందుతున్న నష్టాలు ఏవి అంటే ప్రాథమిక రిస్క్ యొక్క భారం. ప్రాథమిక రిస్క్ యొక్క భారం. ఏ విచారణ నిర్ణయాధికారికి అసలైన అప్పిలేట్ మరియు పర్యవేక్షణ అధికార పరిధి కలిగి ఉంటుంది అంటే జాతీయ కమిషన్కి అయితే పర్యవేక్షణ అధికార పరిధి కలిగి ఉంటుంది. ద్రవ్యత్వము మరియు అధిక రాబడులపైన ఆసక్తి కలిగిన వ్యక్తిలో వేటి యందు పెట్టుబడులు పెట్టవలెను అంటే ప్రత్యక్ష ఈక్విటీ మార్కెట్లు. దేని యందు వాళ్ళు పెట్టుబడులు పెట్టవలను? ఎవరు? ద్రవ్యత్వం మరియు అధిక రాబడులపైన ఆసక్తి కలిగిన వ్యక్తులలో వేటి యందు పెట్టుబడులు పెట్టవలనంటే ప్రత్యక్ష ఈక్విటీ మార్కెట్లలో అయితే వాళ్ళు పెట్టచ్చు. జీవిత బీమాలో లాభమును ఏమని పిలుస్తారు అంటే మిగులు. మామూలుగా మనము ఇంట్లో కూడా ఏమైనా లాభంలో మిగిలితే ఏమంటారు? మిగులు అంటారు కదా. సో ఇక్కడ కూడా అంతే అనమాట. జీవిత బీమాలో లాభమును ఏమని పిలుస్తారు అంటే మిగులు. రద్దగుటకు సంబంధించి అదనపు దయాదినములు, అపరాధ రుసుములేని మొదలగునవన్నీ దేని క్రిందకు వస్తాయి అంటే ప్రామాణిక నియమాలు. ప్రామాణిక నియమాల కిందికైతే వస్తాయి. మహిళల మరియు శిశువు అభివృద్ధి మంత్రిత్వ శాఖను నడిపించే కార్యక్రమం ఏది? చూడండి, మహిళల మరియు శిశువు అభివృద్ధి మంత్రిత్వ శాఖను నడిపించే కార్యక్రమం పోషకాహార మద్దతు కార్యక్రమం. పోషకాహార మద్దతు కార్యక్రమం. వినియోగదారుల వివాదాలు ఎక్కడ పరిష్కరించబడతాయి? జిల్లా కమిషన్, రాష్ట్ర కమిషన్, జాతీయ కమిషన్. జిల్లా కమిషన్లో మనం పెట్టుకున్న సమస్యలు తీరకపోతే రాష్ట్ర కమిషన్కి వెళ్తాము. రాష్ట్ర కమిషన్లో కూడా మనకు రాకపోతే జాతీయ కమిషన్కి అయితే మనం వెళ్ళడం జరుగుతుంది. వేరు వేరు బుట్టలలో గుడ్లను ఉంచుట వివిధీకరణను సూచిస్తుంది.
రివర్షనరీ బోనస్ ఈ క్రింది వాటిలో ఎటువంటి సంఘటనలలో చెల్లింపబడుతుంది అంటే మరణము, మెచ్యూరిటీ దానిలలో అయితే మనకు చెల్లించబడుతుందన్నమాట. భారతదేశపు ప్రభుత్వము చేత PMLA ఎప్పుడు ప్రారంభించబడింది అంటే 2002లో అయితే మనకు ప్రారంభించబడింది. సో ఇదండి ఇవాళ వీడియో. సో మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.